హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం పాలకూర పప్పుని ప్రిపేర్ చేస్తున్నామండి. సింప్లీ అండ్ ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, వేడి వేడి పొంగులు వెళ్ళిపోతున్నాయి, మీకు వీడియోలోనే అర్థమవుతుంది. ఈ వేడి వేడి పప్పుని అలా కాసంత నెయ్యి తగిలించి కాస్త ఉప్పు మిరపకాయ నంచుకొని కనుక తింటే అబ్బా ఆ టేస్టే వేరే కదండి. సో ఆ ప్రాసెస్ ఏంటి, పాలకూర అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. సో మనం ఈజీ మెథడ్లో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉండే ఆరోగ్యాన్ని ఇచ్చే పాలకూర పప్పును మనం ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో మీరు ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను దీంట్లోనికి ఒక 2 ఉల్లిపాయలను తీసుకున్నానండి, ఒక కట్ట పాలకూరను తీసుకున్నాను. మనం ముందుగా పాలకూరను తీసుకుని దాని మీద ఎటువంటి గుడ్లు పురుగులు అలాంటివి చిన్న చిన్న ఉంటాయి కదండి, వాటన్నిటిని మనం రిమూవ్ చేసేసుకొని ఆకుతో సహా మనం శుభ్రమైన ఆకును మాత్రమే ఉపయోగించాలండి. లేకపోతే మనకి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట, food పాయిజన్ లాంటివి అవుతుంటాయి. సో ఆకుకూరలు అనేవి చాలా డేంజర్ అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. సో మనం వాటిని కొనుక్కోగానే ముందు చూసుకొని ఎటువంటి ఇవి లేకుండా చూసుకొని మంచి కూరను మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను దీనిలోనికి ఒక 1 గ్లాస్ వరకు తీసుకుంటున్నానండి కందిపప్పును. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గ్లాస్తో 1 గ్లాస్ పప్పును తీసుకున్నాను. 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసేసుకుంటున్నాను అనమాట. నేను ఆ విధంగా 2 గ్లాసులు వాష్ చేసేసుకొని నీళ్ళు పోసేసుకున్నాను. దీంట్లోకి నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, కొద్దిగా చింతపండుని, ఒక 2 ఉల్లిపాయలను వేసేసుకున్నానండి. దీన్ని శుభ్రంగా 1కి 3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఆకుకూరల్లో మట్టి అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, 1కి 3 సార్లు వాష్ చేసుకొని శుభ్రంగా ఈ విధంగా దీంట్లో పెట్టుకోండి. కుక్కర్లో పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నేను ఒక స్టవ్ మీద పాన్ పెట్టేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. నేను దీంట్లోనికి ఆవాలు, మినపప్పులను, కొంచెం ఇంగువను వేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నానండి. ఇంగువ అనేది పప్పులోనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. సో ఇంగువ అనేది స్కిప్ చేయకండి. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు మొత్తాన్ని కూడా నేను దీంట్లోకి వేసేసుకుని కలియబెట్టేసుకుందాం. నేను దీంట్లో ముందుగానే తిరగమాతని ఆల్రెడీ వేసేసుకొని కూడా వేసుకోవచ్చు. బట్ నేను మళ్ళీ దీన్ని బాండీలో వేసి ఎందుకు ఉడకనిస్తున్నా అంటే సన్నటి సెగ మీద కనుక ఉడికితే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నాను. మొత్తాన్ని చక్కగా కలిసేంత వరకు కూడా కలిపేసుకుందామండి. ఒక 5 మినిట్స్ పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర పప్పు అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. సింప్లీ మెథడ్లో చూపించాను కదా, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ tasty recipes కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.